ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ ప్రకారం చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలి సంతకం మెగా D S C పైన పెట్టడంపై నిరుద్యోగులు హర్షం వ్యక్తం చేశారు. ఐదేళ్లుగా టీచర్ కొలువు కోసం తాము కంటున్న కలలను నిజం చేశారని సీఎంకు ధన్యవాదాలు తెలిపారు. Thank you CM sir అంటూ పలుచోట్ల ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. చంద్రబాబు ఇచ్చిన మాటపై నిలబడ్డారంటూ కొనియాడారు. నూట మరింత మేలు చేసిన వారవుతారని నిరుద్యోగులు కోరుతున్నారు.
లాస్ట్ గవర్నమెంట్తో పోల్చుకుంటే మంచి నెంబర్ ఇచ్చారు. కాకపోతే కొన్ని G O number one one seven అనేది రద్దు చేయాలి, అలాగే అప్రెంటిస్ విధానం రద్దు చేయాలి. అది ఇవ్వటం వల్ల మాకు ఇంకా బెనిఫిట్స్ వస్తాయని అందరూ పది లక్షల మంది డిఎస్సి ఆస్పిరెంట్స్ ఫీల్ అవుతారు. Thank you C M sir, thank you Kalyan గారు.
నాకు ఫస్ట్ డిఎస్సి ఫస్ట్ డిఎస్సినే మెగాగా వస్తుంది అంటే ఇంకా హ్యాపీ నేను. సీఎం గారు జస్ట్ జాబ్ ఒకటే ఇస్తున్నారు అనుకుంటున్నారు కానీ ఒక జనరేషన్ అనేది నిలబడుతుంది. ఎందుకంటే ఆల్రెడీ చాలా ఆగిపోతున్నారు. లాస్ట్ టైం వచ్చిన వీటి వల్ల డిఎడ్ చేయొద్దు, మనకి లాస్ అవుతుంది, ఎందుకు వేరే వెళ్ళిపోదామని. కానీ దీనివల్ల నెక్స్ట్ జనరేషన్ కూడా చదివి సో వాళ్ళందరికీ ఒక మోటివేషన్ లాగా ఈ మెగా డిఎస్సి ఖచ్చితంగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను.
ఇంతకుముందు నాడు నేడు అని టీచర్ లేకుండా ఓన్లీ స్కూల్ మాత్రమే అభివృద్ధి చేశారు. ఏమో స్టూడెంట్స్ ఎక్కువ మంది, టీచర్స్ తక్కువ మంది ఉన్నారు. అందువలన పిల్లలకి చదువు సరిగా చదువు చెప్పలేకపోతున్నారు. టీచర్ అంటే ఎక్కువ బర్డెన్ అయిపోతుంది. ఇన్ని పోస్టులు వేసేసరికి ఎడ్యుకేషన్ కూడా బాగా ఇంప్రూవ్ అయిద్దని అనుకుంటున్నాం.
పది లక్షల మంది నిరుద్యోగులు, డిఎస్సి నిరుద్యోగులు, ఆ పది లక్షల కుటుంబాల యొక్క ఉద్యోగుల కుటుంబాల్లో ఆనందాల్ని నింపినటువంటి ఒక అంశమైనటువంటి మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టినందుకు చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా మా అందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఐదున్నర సంవత్సరాలుగా మేము డిఎస్సి అభ్యర్థులు రోడ్ల వెంబడి తిరిగి మా యొక్క ధర్నాలు గాని గతంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసుకున్న ఎన్నో విన్నపాలు పెట్టుకున్నాం. అప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం జగన్ విన్నపాలన్నీ కూడా ఒక పక్కన చెత్తబుట్టలో పడేసినట్టుగా చేశారు. దానికి తగ్గట్టుగా ప్రతిఫలంగా మేము రిజల్ట్ కూడా చూపించాం. మేము కూటమి గెలిపించడంలో మేము భాగస్వామ్యం అయినందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం.
డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు, ఇల్లు వదిలి బయటకు వచ్చి చదువుకొని ఒక ఉద్యోగం కొట్టాలని ఒక ఉద్దేశంతో చదువుకోవడం జరుగుతుంది. అలాంటి వారు గత ఐదు సంవత్సరాల్లో కూడా కంప్లీట్ గా తొక్కువేయబడ్డారు. అలాంటి వారి కోసం చంద్రబాబు నాయుడు గారు ఆ ఇచ్చిన హామీ మేరకు ఈ రోజు మెగా డిఎస్సి మీద సంతకం పెట్టడం నిజంగా మా అందరికి కూడా ఆనందకరం.
లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిదిలో ఇదే తెలుగుదేశం గవర్నమెంట్ పెట్టిన డిఎస్సి రాసాం. కానీ గత ఐదు సంవత్సరాలుగా ఒక్కసారి కూడా డిఎస్సి నోటిఫికేషన్ అనేది తీయలేదు. మళ్ళీ చంద్రబాబు నాయుడు చెప్పినట్టుగానే ఈ రోజు మెగా డిఎస్సి పైన అతను మొదటి సంతకం చేయడం జరిగింది.
మేము మ్యారేజ్ అయ్యి ఎన్ని సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయ్యి బాగా కష్టపడినందుకు మాకు చంద్రబాబు నాయుడు ఈ మెగా డిఎస్సిని తీసినందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము.
మేము అనుకున్నట్లుగానే మంచి పోస్టులు అయితే ఇచ్చినారు ముఖ్యమంత్రి గారు. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎక్కువగా ఉన్నాయి. లోకేష్ గారు హామీ ఇచ్చినట్లుగా వన్ వన్ సెవెన్ జీరో రద్దు చేసి ఎస్జిటి పోస్టులు పెంచే వాళ్ళుగా వారిని ఒకసారి కోరుకుంటున్నాం.
మేము అనుకున్న దానికంటే కొంచెం ఎక్కువ ఇచ్చినారు. కాకపోతే ఫస్ట్ మాకు అక్కడ ఎస్జిటికి ఇచ్చింది నాలుగు వేలు, ఇప్పుడు ఇంకొక రెండు వేలు పెంచున్నారు. కాకపోతే ఎస్జిటికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు.
మెగా డిఎస్సి మీద తొలి సంతకం అన్నాడు, ఆట నిలబెట్టుకున్నాడు, తొలి సంతకం చేశాడు. ఆ ప్రభుత్వానికి, ఎన్డీఏ కూటమికి మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వంలో ఎక్కువ పోస్టులు వచ్చాయి. చాలా నిజంగా చెప్పాలంటే ఉత్సాహంగా ఉన్నాము.
ఇప్పుడు పదహారు వేల చిల్లర ఇచ్చారు కాబట్టి మంచి పోస్టులే. కానీ వన్ వన్ సెవెన్ జీవో రద్దు చేసి ఎస్జిటి వాళ్ళకి పోస్టులు ఇస్తే బాగుంటుందండి.
ఈ మధ్య కాలంలో మనకి ఇంత అద్భుతమైన డిఎస్సి ఏది లేకపోవడం, వయసు కూడా నలభై పైగా దాటిపోవడం, ఎప్పుడు డిఎస్సి వస్తుందని మేము చాలా ఎక్కువగా ఎదురు చూసాం. ఈ విధంగా పోస్టింగ్స్ గారు ఎక్కువగా తీయగలిగితే మేము కూడా ఉపాధ్యాయ వృత్తి చేపట్టి పిల్లలకి సేవ చేయాలనే కోరికతో ఉన్నాం.
ఎంత చదివినా కూడా మేము కూడా హౌస్ కన్స్ట్రక్షన్ వెళ్ళవలసిన పరిస్థితి కూడా వచ్చింది. వాటి కోసం చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు మెగా డిఎస్సి చెప్పడం వల్ల మాకు చాలా హ్యాపీగా ఉంది.
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో రాద్దాం అనుకున్న నోటిఫికేషన్ లేక నిరుద్యోగులు ఎంతో మంది ఎదురు చూస్తున్న డిఎస్సి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి నిరుద్యోగుల నిరాశ కూడా ఆశగా నిలిపారు.